దుప్పులా ఏదో ఒక డిసైడ్ అవరా పిల్లరా పెళ్లి పెళ్ళి చూపు లాబడతాం సరే ఇంట్లో చెప్దాం పదరా పద అది కాదు ఇరవై సంబంధం చూద్దాం ఫిక్స్ అయ్యారు ఇప్పుడు చెప్తే బాగోదేమో రే సరే ఓ పని చేయరా మీ అమ్మాయి చెలెక్ట్ చేయి మీటోళ్ళకి సెలెక్ట్ చేస్తారు బాగుండదు అమ్మమ్మో తో కరెక్ట్ కరెక్ట్ అందుకే మరే చెప్పపేనా ముందా చెప్పు సరే అదారా హర్ష పెళ్లికి యూఎస్ నుంచి ఎంత మంది వస్తున్నారు చెప్పు వాళ్ళ కోసం రూమ్ బుక్ చేయాలి కదా సరే గానీ అమ్మాయి ఇక్కడ యూఎస్ నుంచి వస్తున్నారు కదా మరి ఏహే యూఎస్ నుంచి ఏంటి వాళ్ళకి డాలర్స్ పిచ్చి వాళ్ళు రారు నువ్వు లైట్ తీసుకో అమ్మా మీరెప్పుడు వచ్చారు ఇక్కడికి వేస్ట్ ఫెలో సార్ లే లే లేదు మాకు డాలర్స్ పిచ్చా సార్ లైట్ నా పెళ్లికి రెండు రోజులు ముందు వెళ్ళాను నేను నీ పెళ్లి చూపు నుంచి ఉందామని అతను సర్ప్రైజ్ చేయడానికి వస్తే ఇది పెళ్లి ఫోటో చూడండి స్టార్ట్ చేయలేదు తెలియదు అంటున్నావు కదా ఇప్పుడు అలా స్టార్ట్ చేస్తారు అందుకోచాలు

ఏ అమ్మాయికి హర్ష రాస్పెక్ట్ ఉన్నాడో దట్ ఇస్ దర్షా వాడికి అన్ని తెలుసు అండి మా హర్ష ఏ తప్పు చేయవో అందరం చూడాలని ఎక్సైటెడ్ గా ఉండేవాడి నెక్స్ట్ ప్రోగ్రామ్ పెళ్లి చూపులు పెళ్లి చూపుల ఎక్స్పీరియన్స్ మీకే బాగుంది కదా సో చేసుకోబోయే అమ్మాయిలో ఏ క్వాలిటీస్ ఉండాలో మీకే బాగా తెలుస్తుంది ముందు మీరే అడగండి వద్దులేండి నా క్వశ్చన్స్ బాగా ఇబ్బందిగా ఉంటాయి మీరేమో చూడ్డానికి బాగా ఇన్నసెంట్ గా ఉన్నారు అదేంటండి అలా అన్నారు నేను ఎంత టఫ్ క్వశ్చన్ కైనా ఆన్సర్ చెప్తానని నా సర్కిల్ లో నాకు మంచి పేరు ఉంది తెలుసా మ్యాటర్ క్వశ్చన్స్ కాదు నాకు కావాల్సిన ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తుందా వస్తుంది ఏ పుట్టలో ఏ పా ఉంటుందో మీరు ఎలా చెప్పగలరు అది కరెక్టే అనుకోండి మరి అడగండి నీకు డట్టీ ఎందుకులే అండి వద్దు ఏంటండి ఏదో డా అనేదో అన్నారు డేరా డూన్ ఎప్పుడైనా వెళ్ళారా ఆపండి ఆ డా క్వశ్చన్ ఏదో అడగకపోతే ఆ మీద వట్టే నీకు డట్టి మైండ్ ఉందా సరే నీకు అర్థమయ్యేలా అడుగుతాను నీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా సాగదీకు రైజా సెట్టా ఎందుకు పూజలు దద్దోజనం పులిహర అందుకేగా అవును పూజలు అన్నప్పుడే అనుకున్నా సెట్ అవ్వదని మరి ఇష్టం నాకు మాత్రం సన్సెట్ ఇష్టం ఎందుకో ఎందుకంటే దాని తర్వాతేగా రాత్రి ఈ పిల్ల కూడా సెట్ తర్వాతే కూర్చోనాన్నా రే అమ్మాయి చక్కగా ఉంది ఫ్యామిలీ కూడా చాలా పద్ధతిగా కనిపిస్తోంది నువ్వు ఈ సంబంధం ఖాయం చేస్తే మీ జంట చాలా బాగుంటుందిరా అక్కడ చూడు

కొంచెం ఎక్స్క్యూజ్ మీ వి ఆర్ ఆల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఐ మీన్ సర్ డు వి నీడ్ దిస్ వైలెన్స్ కెన్ యు నాట్ బి అ జెంటిల్మెన్ ఐ మీన్ ఎలా అలా చూసేస్తున్నాడు నేను ఏంటి ఏంటి మీ సంబంధానికి దండమే బాబు ఒరే నీకు నచ్చిన ఈ సంబంధం మాత్రం నాకు వద్దురా పదండి అలా పదండి అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి కదా మనం ఏం చేస్తారు పదండి ఏండి తెలుసుకోవడానికి ఉన్నాను కదండి నేను తెలుసుకొని వస్తాను ముందు మీరు బయలుదేరండి నేను చూసుకుంటాను గురుగారు పదండి పదండి గురుగారు ఏంటి గురుగారు ఒక్క నిమిషం ఆగండి సార్ అంత హ్యాపీగా పాజిటివ్ జరుగుతుంటే ఎలా చేస్తారంటే అసలు ఏం జరిగిందో చెప్తే నీ మేనేజ్ చేసాడు కదా కాయం చేసుకోండి సంబంధం ఏమడిగాడు తెలుసారా ఆ రోజు నాకు అన్ని తెలుసు అన్నావు క్లారిటీ అన్నా ఇదేనా మ్యాటర్ మీ ఫ్యామిలీ తెలుస్తే అవుతుందో తెలుసా లైఫ్ లో మొదటి పిల్ల అన్నా కెరీర్ అన్నా నీకు పర్లేదా ఎప్పటికీ పాతి కిలోమీటర్లు నడిచావు ఒక్కడుగు ఒక్కడుగు నేను వదిలేస్తే మొత్తం తెలుసు అండి ఎలా ఉండరా మావయ్య ఈ పంతులు గారు తెలుసుకురామంటే మొత్తం ఫింగర్ చూపులు చూస్తున్నాడు వచ్చి సార్ ఆ అమ్మాయితో మన సంబంధం ఖాయం కావాలని చెప్పి రాత్రి నుంచి ఉపవాసం ఉన్నాడు సార్ పైగా బీపీ క్యాండెట్ నవ్ ఇట్స్ నాట్ బీపీ ఇట్స్ సంథింగ్ ఎల్స్ ఇప్పుడు ఈ టైంలో లో అనవసరంగా గొడవలు ఎందుకు ముందు అసలు జరగాల్సింది చూద్దాం కరెక్టే నానా ఈ రోజు రామేశ్వరరావు గారి ఇంట్లో పెళ్లి చూపులు ఉన్నాయి పైగా అమ్మాయిని యూస్ నుంచి పిలిపించారు ఇప్పటికే వాళ్ళు త్రీ టైమ్స్ ఫోన్ చేశారు నానా వాళ్ళు మనకోసమే వెయిట్ చేస్తున్నారు నాన్నా నాన్న బయలుదేరదామా ఆగాడు ఏదో చెప్తాడు ఇంకా పెళ్లి చూపులేం వద్దు అన్ని ఆపేద్దాం ఇప్పటికి జరిగింది చాలు కానీ వాళ్ళు మనకోసం కోసం వెయిటింగ్ పేనా చాలని అదే ముహూర్తానికి వాడికి నచ్చిన అమ్మాయితో పెళ్లి నచ్చిన అమ్మాయితో వాడు రావటం రావటంతోనే ఒక అమ్మాయి నచ్చిందండి నీ క్లారిటీ నాకు చాలా నచ్చింది నానా అమ్మాయి సూపర్ అది అక్కడతో ఆపేయకుండా ఈ సంబంధం అని ఆ సంబంధమని మనం ఇక్కడి దాకా తీసుకొచ్చాం ఇప్పటికైనా ఏం లేదు అది కాదు నానా సారీ నువ్వే కరెక్ట్ నీకన్నీ తెలుసు నానా మరి ఆలోచిస్తే వింట్రా మనందరికీ నచ్చిన సంబంధమే కదా కరెక్ట్ నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసి ఇరవై రెండో తారీఖు పెళ్ళి రేపే నిశ్చితార్థం ఆ సరేనన్నా మీ రేపే నిశ్చితార్థం ఏంటి ఓకేనా ఆల్ ది బెస్ట్ బాబు అదేంటి ఆ రిమోట్ పిల్లతో పెళ్లి ఫిక్స్ చేసేసారా ఏ ఆ పిల్లకి పిల్లకేం తక్కువ నువ్వు ఊరుకో నువ్వేం చేసావు మా వాళ్ళకి నాకు పెళ్ళవ్వాలి నాకు ఆ పెళ్లి విభాతం అవ్వాలి కానీ దానికి విభాని పడగొట్టాలి కదా బ్రదర్ నాకంత టైం లేదు బ్రదర్ మరి మరేం చేసావు ఉంటే కనపండి నువ్వేంటి ఇక్కడ మీతో టూ మినిట్స్ మాట్లాడాలి అంకుల్ నాతోనా ఏంటది మీకోసం ఏమే గ్లాస్ కొ అమ్మయ్యా మీరు ఎలా రియాక్ట్ అవుతారని కంగారు పడ్డాను ఆంటీ ఒకటే గ్లాస్ నాకు అలవాట్లేదు నేను చెప్పింది కూడా ఒకటే గ్లాస్ ఒక ఫోటోనే సరిగ్గా చూసుకోలేను ఇవి నీకు అమ్మాయిని ఎవరిస్తారని అన్నారు కదా అంకల్ అది గట్టిగా తగిలింది అందుకే కష్టపడి ఈ ఫోటో మీరు తీసుకొని మీ అమ్మాయిని నాకు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుని బాగా చూసుకుంటాను అంకల్ అర్థం కాల కాలేదా ఫోటో చూసి ఎలా డిసైడ్ అయ్యావు టు బి ఆనెస్ట్ అంకుల్ మీ టార్చర్ తట్టుకోలేక ఫోటో కోసం మీ అమ్మాయిని కలిశా బాగా నచ్చేసింది ఆ ఫోటో నాకు కూతురిచ్చిందా లేదా అంకుల్ మరెవరు చారు తర్వాత ఆంటీని కలిశాను ఏ ఆంటీ ఆంటీని

నాకు మా అమ్మాయికి నచ్చలా వద్దా నచ్చకపోవడం నాలో ఫ్లాస్ ఉన్నాయి అంకుల్ మీరు ఎయిర్పోర్ట్ మరీ మంచులో పెట్టుకున్నట్టు నా క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే భీమవరం నుంచి న్యూయార్క్ వరకు అడగండి హర్షాస్ ది మోస్ట్ ఎలిజిబుల్ చెప్తారు మీరు ఊ అనండి గంటలో నా ఫ్యామిలీ తెచ్చేస్తాను ఎక్కడికి ఊలో ఊలో తేడా నాకు అంత టైం లేదు నాకు అంత టైం అక్కర్లేదు రేపు టెన్ ఓ క్లాక్ చెప్పేస్తారా నైన్ ఓ క్లాక్ మీరు ఎయిటీగా చెప్పారు సార్ నాకు తెలుసు మీ సైలెన్స్లోనే నాకు నమ్మకం వచ్చింది థ్యాంక్ యూ అంకల్ ఎంజాయ్ యో డ్రింక్